చొప్పించుకోవద్దండి. చెట్ల కింద చాలా మంది నిలబడి ఉన్నారు.
సొమ్ము 436 కోట్ల.
బ్రష్ నుంచి టూత్ పేస్ట్ అవ్వచ్చు, సోప్స్, షాంపూస్, అన్ని గృహోపకరణాలు. అదేవిధంగా ఇంటి దగ్గర మనం ఉదయం లేచిన తర్వాత కాఫీ చాలా ఐటమ్స్ తీసుకురావడం. అదేవిధంగా టెట్రాప్లాక్ మిల్క్ ఉందంటే అది ఇప్పుడు కంప్లీట్గా GST తొలగించడం జరిగిందండి. ఆ విధంగా గృహ.
విధ్వంసాలను సృష్టించి సర్వనాశనం చేసినటువంటి తరుణంలో ప్రజలందరూ ఇచ్చినటువంటి కూటమికి ఇచ్చినటువంటి అవకాశాన్ని ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజలందరూ సంక్షేమ మరి అభివృద్ధి ఉపాధి కల్పన వైపు దూసుకెళ్తూ మరి ఈ రోజున ఫ్రీ బస్సు పెట్టడం వల్ల కొంత ఆటో సోదరులకి నష్టం జరిగిందని మరి ఏదైతే సూపర్ సిక్స్లు ఇచ్చినటువంటి హామీలో భాగంగానూ దానికి అదనంగా ఈ రోజున ఆర్థికంగా ఇబ్బందులు ఉన్నప్పుడు కూడా ఒక బాధ్యతగా తీసుకొని ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి దాదాపు 2,90,000 మంది పైగా మరి ఈ రోజున ప్రతి ఒక్క ఆటో సోదరులకి 15,000 రూపాయలు ఇవ్వటం అనేది చాలా గర్వకారం. ఎందుకంటే ఆర్థికంగా చాలా ఇబ్బందులు ఉన్నప్పటికీ కూడా ఈ రోజున ఒకవైపున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజల యొక్క సంక్షేమమే సుభిక్షంగా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని వర్గాలు కూడా సుభిక్షంగా ఉండాలి, సుపరిపాలన అందించాలన్నటువంటి లక్ష్యంతో ఏదైతే కూటమి ప్రభుత్వం మరి చంద్రబాబు నాయుడు గారు ఆశయాలతో పనిచేస్తున్నటువంటి డిప్యూటీ సీఎం గారు, మా నాయకులు పవన్ కళ్యాణ్ గారు, మోడీ గారి యొక్క సహకారంతో ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్తున్నటువంటి తరుణంలో మరి ఈరోజు చాలా ఈ రాష్ట్రంలో ఒక మంచి శుభపరిణామం. ఎందుకంటే పెద్ద పెద్ద సిటీల్లో ఉన్నటువంటి ఆటో సోదరులు చాలా ఉపాధి కోల్పోయారు. ఎందుకంటే ఈ రోజున తిరుపతి కానీ లేదంటే వైజాగ్ కానీ విజయవాడ కానీ సిటీల్లో అక్కడ సిటీ బస్సెస్ ఉంటాయి, ఎక్కువగా చాలా నష్టం జరిగేటువంటి పరిస్థితి ఉంది. కనుకనే ఇవన్నీ కూడా దృష్టిలో పెట్టుకొని గత ప్రభుత్వం 10,000 ఇస్తే దానికి ఇంకా 5,000 రూపాయలు ఎగస్ట్రా చేసి ఈ రోజున మరి యొక్క ఆటో సోదరుల యొక్క కుటుంబాల్లో వెలుగు నింపినటువంటి ఘనత కూటమి ప్రభుత్వాన్ని తెలియజేస్తూ మరి అవకాశం ఇచ్చినటువంటి అధ్యక్షుల వారికి ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.